Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఒక సిస్టర్ మెసేజ్ పెట్టింది నాకు. వయసు వచ్చేసి 39 సంవత్సరాలు, మ్యారేజ్ అయ్యి సుమారుగా 12 సంవత్సరాలు అవుతుంది. 2 నార్మల్ డెలివరీలు అయినాయి. సో దీనివల్ల నాకు యోని అంతా వదులుగా ఉన్నది, భర్తతో కలిసేటప్పుడు సంతృప్తి చెందడం లేదు, ఇద్దరికి సంతృప్తి లేదు. యోని తిరిగి యథాస్థానానికి బిగుతుగా రావడానికి ఏదైనా సలహా ఇవ్వగలరు? సో లేడీస్ కూడా చాలా మంది కూడా ఈ సమస్యను ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో చాలా మందిలో కూడా ఈ ప్రాబ్లం ఉంది. సర్టెన్ ఏజ్ తర్వాత వాళ్ళకి ఏమవుతుందంటే నార్మల్ డెలివరీ వల్ల కానివ్వండి, కొంతమంది ఉపగాయం వల్ల కానివ్వండి, యోని కండరాలు అనేవి వదులుగా అవ్వడం, దీనివల్ల పార్టిసిపేట్ చేసేటప్పుడు ఆ స్పర్శ జ్ఞానం అనేది ఇద్దరికి కూడా కలగక ఇద్దరు అసంతృప్తిగా చెందుతూ ఉంటారు. సో ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా వదులుగా ఉన్నటువంటి యోని కండరాలను బిగుతుగా చేయడానికి అద్భుతంగా పనిచేసేది ఒకటి బూరుబంక చూర్ణం. బూరుబంక చూర్ణం అనేది మీకు బయట చౌదపొడి దుకాణంలో లభిస్తుంది. ఈ బూరుబంక చూర్ణాన్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి పొడి చేసుకొని దాన్ని రోజు నీటిలో కొద్దిగా చిక్కగా అయ్యే వరకు కలుపుకొని యోనికి రోజు రాసుకున్నట్లే 45 రోజులలో తిరిగి యోని అనేది యథాస్థానానికి వచ్చి కండరాలు అనేవి బిగుతుగా కావడం అనేది జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా అలవీరా జెల్తో కానివ్వండి, రెగ్యులర్గా యూజ్ చేయడం, అలవీరా జెల్ని కూడా లోపలికి రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండాలి. ఆ జెల్ తీసుకొని యోని లోపల రెగ్యులర్గా మసాజ్ చేస్తూ, ఒక ఫర్ ఎగ్జాంపుల్ రాత్రి చేశారనుకోండి ఉదయం కడుక్కోవడం, లేదా ఉదయం చేశారనుకోండి రాత్రి కడుక్కోవడం, కొంత సర్టెన్ టైం ఉంచి ఇలా చేస్తూ ఉండాలి. దీనిలో త్రిఫల చూర్ణం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. త్రిఫల చూర్ణాన్ని కొద్దిగా ఆవు నెయ్యిలో కనుక కలుపుకొని యోని ప్రాంతంలో అప్లై చేసుకుంటూ సేమ్ ఇదే విధంగా కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే దీన్ని శుభ్రపరచుకునేటప్పుడు ఇంకొక అద్భుతం చిట్కా ఏంటంటే, ఇప్పుడు మీరు రాసిన ఈ అలవీరా జెల్ కానివ్వండి, త్రిఫల చూర్ణం కానివ్వండి, దీన్ని శుభ్రపరచుకునేటప్పుడు మీరు కొద్దిగా పుల్లటి పెరుగును వాడుతూ ఉండండి. ఈ పుల్లటి పెరుగు కూడా ఏమవుతుందంటే కండరాలను బిగుతుగా చేయడానికి చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇది కనీసం ఒక 2 నెలల పాటు కనుక మీరు క్రమం తప్పకుండా చేస్తూ, కొన్ని మీరు యూట్యూబ్లో కనుక యోని టైట్ ఎక్సర్సైజ్ అని కొడితే కొన్ని ఎక్సర్సైజ్లు వస్తాయి, అవి కూడా చేస్తూ ఉండాలి. అవి చేయడం వల్ల కండరాలు అనేవి కూడా కొంత బిగుతుగా రావడము అనేది జరుగుతుంది. పార్టిసిపేషన్కి చాలా తక్కువ టైం తీసుకుంటూ ఉండండి. అంటే ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకుంటూ ఉండడం వల్ల ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఉంటారు. కొంత టైట్గా వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ అది లూజ్ కావడం అనేది జరగదు. లేదా ఇవన్నీ చేసుకోలేమంటే దానికి సర్టెన్ జెల్స్ ఉంటాయి. ఆయుర్వేదిక్ లో కూడా ఈ జెల్స్ అని ఉంటాయి. జస్ట్ జెల్స్ అనేవి అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇది 2 నుంచి 3 నెలల సమయం పడుతుంది. రెగ్యులర్ గా కనుక ఈ జెల్ ని వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ వదిలినటువంటి యోని కండరాలు అనేవి తిరిగి మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. దాని ద్వారా తిరిగి మళ్ళీ ఇద్దరు కూడా హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ సమస్య సహజంగా చాలా మంది స్త్రీలో కూడా ఉంది.
సుమారుగా 50 ఇయర్స్ లోపు ఉన్నటువంటి స్త్రీలకు ఎవరికైనా సరే ఈ సమస్య బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ ట్రీట్మెంట్ అనేది ఉపయోగించుకోవచ్చు. లేదా నేను చెప్పిన చిట్కాలు కూడా ఇంట్లో ఫాలో అవ్వచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి లైంగిక కానివ్వండి, మానసిక శారీరక సమస్యలు బాధపడుతున్నట్లయితే నాకు వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కామెంట్ ద్వారా కానివ్వండి తెలియజేయండి. లేదా పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ సమస్యలు తెలియజేసి చక్కని సలహాలని, సూచనల్ని, కౌన్సిలింగ్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఓకే, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ ఛానల్, వాట్సాప్ యొక్క లింక్ ఉంటుంది గ్రూప్ది. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయినట్లయితే మరెన్నో అద్భుతమైనటువంటి చిట్కాల్ని అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. అవి మీకు చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. Thank you.